సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని 18వ వార్డులో భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా బొల్లం నాగమణి పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆమె ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. దాదాపు 200 మందితో భారీ ర్యాలీ నిర్వహించి ఇంటింటా తిరుగుతూ ప్రజలను కలిశారు. ఈ సందర్భంగా బొల్లం నాగమణి మాట్లాడుతూ తనను గెలిపిస్తే వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ముఖ్యంగా వార్డులో తీవ్రంగా ఉన్న తాగునీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తానని, శ్మశాన వాటిక సదుపాయం కల్పిస్తానని అన్నారు. అలాగే పారిశుద్ధ్య కార్యక్రమాలను మరింత మెరుగుపరుస్తానని పేర్కొన్నారు. వార్డ్ అభివృద్ధి కోసం తనకు అవకాశం ఇవ్వాలని, భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో చెన్నూరు అప్పాజీ, ధరవత్ రవి నాయక్ తో పాటు బీజేపీ కార్యకర్తలు, పార్టీ నాయకులు, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ర్యాలీ సందర్భంగా బీజేపీ జెండాలు, నినాదాలతో వార్డు మొత్తం ఉత్సాహభరిత వాతావరణం నెలకొంది.
మంచిగా తీయట్లేదు, శ్మశాన వాటిక లేదు. ఇవన్నీ అభివృద్ధి చేస్తా. ఏ ఏ పనులు ఉన్నాయో ఇక్కడ అవన్నీ. ఇంటికి ఏ సమస్య ఉన్నదో నాకు తెలుసు. ఇక్కడ స్థానికంగా ఉండేదాన్ని నేను. ఎవరు వచ్చినా అక్క చెల్ల అని ఏ సమస్య గురించి వచ్చినా నేను తీరుస్తా. ఇక్కడ ఉన్న కనీస అవసరాల మీద నాకు అవగాహన ఉన్నది. నేను ఎవరికి ఏ ఏ ఇబ్బంది లేకుండా ఇక్కడ చూసుకుంటాను. దయచేసి నాకు ఈ ఒక్కసారి అవకాశం ఇస్తే ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా నా ఇంటికి వచ్చి చెప్తే ఆ సమస్య పరిష్కారం చేయడానికి నా వంతు సహకారం అందిస్తా.
ఇతర వ్యక్తులు, బయట నుంచి వచ్చిన వ్యక్తులకు కాదు.
ఇక్కడ స్థానికంగా ఉండే నాకు ఈసారి అవకాశం ఇస్తే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా తీరుస్తా.
ఇతర వ్యక్తులు, బయట నుంచి వచ్చిన వ్యక్తులు కాదు, వేరే వారి.
నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను మీ సమస్యలు తీరుస్తాను. కమలం పువ్వు గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తే గెలిపించగలరని కోరుతున్నాను.
బీజేపీ కార్యకర్తగా నా పేరు చెన్నోజ్ అప్పాజీ. లోకల్ సమస్యలలో నేను వైద్య శాఖలో ఉండి అందరికీ ఆర్థిక సహకారం అందిస్తూ రాత్రి పగలనక వాళ్ళ సేవలో నిమగ్నమై ఉన్నాను. ఈ బీజేపీకి మీరు సహకరించి గెలిపించగలరని మనవి. మన నాగమణి గారికి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.
నా పేరు ద్రావత్ రవి నాయక్ అండి. ఈ 18వ వార్డులో బొల్లం నాగమణి వారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న సమస్యలను పూర్తి అవగాహనతో ఉంది అందరికీ. మనకు బీజేపీ పార్టీకి గతంలో కూడా బీజేపీ పార్టీ చేసిన ఈ రోడ్లు, డ్రైనేజీలు గతంలో మనం చేసిన వాళ్ళే. గతంలో ఎన్నో పార్టీలు అధికారంలో వచ్చాయి, కానీ ఎంతసేపటి వాళ్ళు ఎంత వచ్చింది, ఎంత కమిషన్ వచ్చింది తీసుకోవడం మాత్రమే చేస్తున్నారు. కానీ ఇక్కడ కనీసం ప్రజలపై నమ్మకం వాళ్ళకి కల్పించి అవకాశాలు ఇచ్చినా కూడా వాళ్ళు దుర్వినియోగం చేసుకున్నారు. పార్టీలు మారుతున్నారు. పక్క వార్డు నుంచి వచ్చి పొరుగు నుంచి వచ్చి కూడా పోటీ చేస్తున్నారు. ఇక్కడ స్థానికంగా ఉండే బొల్లం నాగమణి మన ప్రతి సమస్యపై అవగాహన ఉంది. ఇక్కడ సమస్యలను పరిష్కారం చేయడానికి అవకాశం కూడా ఉంది. అందుబాటులో ఉంటారు. నిరంతరం ప్రజలు ఉన్నారు. వాళ్ళు బీజేపీ పార్టీ చాలామందికి అవకాశం వచ్చింది. వాళ్ళు కూడా వాళ్ళ అవసరాల కోసం వేరే వేరే పార్టీ మార్చుకున్నారు వాళ్ళు. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. ఈ 18వ వార్డు ప్రజలు మొత్తం భారీ మెజారిటీతో బీజేపీ పార్టీకి గెలిపిస్తారని నా పూర్తి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. ఇక్కడ సమస్యలపై కూడా పూర్తి అవగాహన నమ్మకం కూడా మనకు ఉంది. ఖచ్చితంగా భారీ మెజారిటీ బీజేపీ పార్టీ గెలుస్తుందని నమ్మకంతో ఉన్న ప్రజలు కూడా.
రావాలి, వెనక కాదు, ముందు నుంచి రావాలి, ముందు నుంచి అనాలి.
గుర్తుని గుర్తుంచుకో, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
ఇటు చూడండి, చూడండి. లోగోలు తీసుకుంటున్నావు ఒకటి.
బాబు.